తెలంగాణ పెన్షన్దారులందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara Cheyutha పెన్షన్కి సంబంధించి ఊహించని శుభవార్త ఇది. మీరు ఎవరు కూడా అనుకోకుండానైతే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుంది. మనకి ఈరోజే వచ్చిన ఒక గుడ్ న్యూస్ అన్నమాట. అతి త్వరలో వచ్చేసి అయితే త్వరలో ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి చాలామంది పెన్షన్దారులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా ఈ యొక్క గుడ్ న్యూస్ వచ్చేసి అయితే షేర్ చేసుకోగలరన్నమాట. మన ఛానల్ ఇంకా ఎవరైతే కొత్త చూస్తున్న వారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఆసరా పెన్షన్ల పెంపుపై అయితే 4,000 వేలకు, దివ్యాంగులకు పెన్షన్ల పెంపుపై 6,000 రూపాయలు పెంచేందుకైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెడీ అవుతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. రాష్ట్రంలో త్వరలోనే పంచాయతీ ఎన్నికలు జరుగుతుండడంతో ఈ లోపే పెన్షన్ నుంచి ఆయా వర్గాల నుంచి శుభవార్తనైతే అందించాలని అయితే ప్రభుత్వం భావిస్తుందట. త్వరలో పెన్షన్ పెంపుపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది, సమాచారం అయితే అందుతుందన్నమాట. ప్రతి ఒక్కరికైతే ఒక గుడ్ న్యూస్ వచ్చేసి అయితే తప్పకుండా షేర్ చేయగలరు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి మనకైతే అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి, ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి కూడా తాజాగా వచ్చిన శుభవార్త అన్నమాట. ఈరోజే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కకుండా షేర్ చేయగలరన్నమాట. పంచాయతీ ఎన్నికలు అయితే జరుగుతుండడంతో ఈ లోపే పెన్షన్ పెంచినట్లయితే ప్రభుత్వంపై అయితే తీవ్ర, ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలామంది పెన్షన్దారులు అయితే ఇబ్బంది గురవుతున్నారన్నమాట. ముందుగా వచ్చేసి ఇప్పుడు ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వితంతులు కానివ్వచ్చు, వీరికి పెంపు చేస్తున్నారన్నమాట. మార్గదర్శకాలు అనేవి కూడా అతి త్వరలోనైతే విడుదల కానున్నాయి. సో ప్రతి ఒక్కరైతే మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ని కొత్త చూస్తున్న వారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇది ఒక ఇప్పుడే అందిన తాజా శుభవార్త అన్నమాట. ఎలాంటి తప్పుడు సమాచారం కాదు. మనకు అతి త్వరలోనైతే పెన్షన్ పెంపు ఉండబోతుంది.